నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. భారత మాజీ ప్రధాని వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు. ఈ రోజు బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు ఏడు నూతల నిషిధర్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ప్రధాని గౌరవనీయులు పెద్దలు అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ చందుపట్ల కీర్తిరెడ్డి విచ్చేశారు. ముందుగా వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వాజ్పేయి గారి ఫోటో ఎగ్జిబిషన్ వీక్షించడం జరిగింది. అనంతరం రేగొండ మండలంలో కీర్తిరెడ్డి మాట్లాడుతూ రాజకీయ విలువలతో కూడిన గొప్ప నాయకులు, భావితరాలకు సువర్ణ బాటలు వేసిన దార్శనికులు, ఆధునిక భారత్కు గట్టి పునాదులు వేసిన మహాత్ములు, తన ముందు చూపుతో దేశమంతా ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో నేషనల్ హైవేస్ అభివృద్ధికి బాటలు వేసిన గొప్ప రాజకీయవేత్త, భారతమాత సేవకై తన జీవితాన్ని త్యజించిన మహాకవి, తన ప్రసంగంతో ప్రతి ఒక్కరిని మంత్రముగ్ధులను చేసే గొప్ప వ్యక్తి, భారతమాత ముద్దుబిడ్డ, అజాత శత్రువు, ఆదర్శ నేత, బీజేపీ వ్యవస్థాపకులు, భారతరత్న మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆమె అన్నారు. నేటి యువత అతన్ని ఆదర్శంగా తీసుకొని రాజకీయంలోకి రావాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చదువు రామచంద్రారెడ్డి, కన్నం యుగేందర్, దళిత మోర్చా రాష్ట్ర నాయకులు Battu Ravi, parliament co convener Lingampalli Prasadarao, Kisan Morcha జిల్లా అధ్యక్షులు పోలసాని తిరుపతిరావు, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు సయ్యద్, అర్బన్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, రేగొండ మండల అధ్యక్షులు దాసరి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా మొత్తం భారతదేశం వ్యాప్తంగా పార్టీ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఒక సంవత్సరం పొడవునా అన్ని సేవా కార్యక్రమాలు కానివ్వండి, యువకులకు, రైతులకు సంబంధించి ప్రతి ఒక్కటి వారు మన దేశం యొక్క అభివృద్ధి కోసం వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఎప్పటికి కూడా మనం మర్చిపోలేనివి. ఈ రోజు కూడా ప్రతి గ్రామంలో ప్రతి వాడకు ఇవాళ రోడ్డు ఏర్పడిందంటే వాజ్పేయి గారి చొరవతోని గ్రామ సడక్ యోజన తీసుకొని వచ్చారు వాళ్ళు. ఇవాళ అణుశక్తి ద్వారా భారతదేశం ఇంత పెద్ద ఎత్తున ఇవాళ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది అంటే దేశ రక్షణ కోసం వారు తీసుకున్నటువంటి చర్యలు ఎప్పటికీ మరవలేనటువంటివి. రైతుల కోసం వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు రైతులు మరవలేనటువంటివి. ఈ విధంగా వారి యొక్క జ్ఞాపకార్థం ఒక సంవత్సరం మొత్తం భారతీయ జనతా పార్టీ ఈసారి కార్యక్రమాలు తీసుకుంటుంది. దీన్ని మేము విరివిగా ప్రజల్లోకి తీసుకుపోయి సేవా కార్యక్రమాలు కానివ్వండి, వారు తీసుకొచ్చిన సంస్కరణలు కానివ్వండి, వారి యొక్క స్మృతితోని ఇవాళ నరేంద్ర మోడీ గారు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి తీసుకెళ్లడం జరుగుతుంది.
గారి వాజ్పేయి గారి 100వ జన్మదినాన్ని పురస్కరించుకొని శతాబ్ది ఉత్సవాలు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. వారు చూపించినటువంటి మార్గంలో ఇటు యువత కానివ్వండి, మిగతా పార్టీ కార్యకర్తలు కానివ్వండి, అందరూ వారు సూచించినటువంటి దేశ ప్రయోజనాలకు వారు చెప్పినటువంటి మార్గంలో నడుచుకోవడం జరుగుతున్నది. అలాగే ఇప్పుడు ఏదైతే ఈ రహదారులు విస్తరించడం కానివ్వండి, అలాగే కార్గిల్ విజయం కానివ్వండి, వారి హయాంలోనే జరిగింది ఆ విజయం. అలాగే వారు 3 పర్యాయాలుగా ప్రధానమంత్రిగా ఉండడం జరిగింది.